హాయ్ అండి, welcome back to my channel. ఒకటి డిజైనర్ బ్లౌజ్ అండి, హై నెక్ వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది. నెట్ వచ్చి బ్లాక్ నెట్, ఇట్లా హై కాలర్ పెట్టాను. ఫ్రంట్ వచ్చేసి హై కాలర్ ప్లస్ ఇక్కడ కనిపించినట్టు పెట్టాను. మీకు ఇది ఎలా వచ్చిందో కూడా నేను ఈ బొమ్మ గీసి చూపిస్తా. బ్యాక్ వచ్చేసి ఇట్లా హోల్ వచ్చింది. హోల్ కూడా కొంచెం బిగ్గానే పెట్టానండి, పెద్ద హోలే పెట్టాను. బాగుంటుంది, డిజైనర్ పీస్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది లుక్ వచ్చేసి. ఇది బ్లాక్లో బ్లాక్ కనిపించట్లేదండి, ఇవి బ్లాక్ ఉంది కదా ఈ డ్రెస్, ఈ డ్రెస్ ఉండటం వల్ల మీకు ఇక్కడ కనిపించట్లేదు. ఇక్కడ చూసుంటే నేను ఇక్కడ కావాలంటే వైట్ వేసి చూపిస్తాను మీకు. ఇంకోండి, మీకు ఇక్కడ నేను లోపల గోల్డ్ పెట్టానండి, బాడీకి వరకు గోల్డ్ వేసా, ఎందుకంటే మీకు స్కిన్ కనిపించాలని. కొంచెం ఇది బ్లాక్లో బ్లాక్ కలిసిపోయింది, అందుకని కనిపించట్లేదు. ఇట్లా బాడీకి ఇక్కడ వరకు కనపడుతుంది అండి స్కిన్. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్ వచ్చి హై నెక్, హై నెక్ వచ్చింది. ఇక్కడ హోల్ వచ్చి ఇట్లా బటన్స్ వస్తాయి మనకి. చాలా అంటే చాలా లూజ్ అయిపోయింది పాపకి. ఇట్లా వస్తుంది, హోల్ వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా మీకు కనిపిస్తుందో లేదో హోలు హోలు ఇక్కడ ఇట్లా బ్యాక్ ఓపెన్ వస్తుంది అండి. హుక్సెస్ కూడా బ్యాక్ హుక్సెస్ వస్తే వేసుకుంటే ఇట్లా మంచి టైట్గా ఉంటుంది. ఈ లూజ్ అయింది కదా, నేను కొంచెం ఫ్రంట్ పట్టుకున్నా, దానివల్ల ఇలా ఉంది. డిజైనర్ పీస్ అండి, మీకు వేసుకున్నా కానీ చాలా అంటే చాలా లుక్ బాగుంటుంది, మంచిగా ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ప్రిన్సెస్ కట్ వచ్చేసి ఇట్లాగా. మనం ఏంటంటే సింగిల్ పళ్ళు ఇట్లా వేసుకున్నా చాలా బాగుంటుంది. డిజైనర్ శారీస్ లెక్క. ఇదొక బ్లౌజ్ ఎలా ఉందో చెప్పండి, నచ్చితే ఒక లైక్ చేయండి.